ఏంటి kcr అలా డల్లుగా కూర్చున్నావు? ఓడిపోయిన బాధ ఇంకా పోలేదా నీకు?
ప్రతిసారి గెలిస్తే కిక్కేముంటుందా chandrababu? అప్పుడప్పుడు ఓడిపోతూ ఉండాలి కదా, అప్పుడే కదా ప్రజలకు నిజమైన నాయకుడు ఎవరని తెలుస్తుంది.
మా రేవంత్ చక్కగా రాష్ట్రాన్ని పాలిస్తున్నాడని తెలంగాణ ప్రజల టాక్.
చక్కగా కాదు, చెత్తగా చేస్తున్నాడని మాకు వస్తున్న సమాచారం. అయినా ఆంధ్రాలో ఉండేటోనివి మా తెలంగాణ ప్రజల గొంతుక నీకెట్ట తెలుస్తుంది?
నేను తెలుగు భాష లాంటి వాణ్ణి kcr, ఆడా ఉంటా ఏడా ఉంటా.
నువ్వు తెలుగు భాష కాదు, ఊసరవల్లి లాంటోనివి. మస్తు షేడ్స్ ఉంటాయి నీ లోపట.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తెలుగే సమజ్ అయితలేదా ఎట్లా?
ఏయ్, మాటలు వంకర తింకరగా మాట్లాడుతున్నావు. ఓడిపోయిన అహంకారం తగ్గలేదు నీకు.
గొడ్డుకరం తినేటోన్ని గాయింత అహంకారం లేకపోతే ఎట్లా?
ప్రజలు నిన్ను మంచోడు మంచోడు అంటే చంకనెక్కి కూర్చున్నావు. ఇప్పుడు లాగి పడేస్తే ఫామ్ హౌస్కే అంకితమైపోయావు.
సి మిస్టర్ chandrababu, పదేళ్ళు ప్రజల కోసం పనిచేసిన, ఇప్పుడు వాళ్ళు నాకు రెస్ట్ ఇచ్చిర్రు, దాంట్లో తప్పేమున్నదా?
తప్పు లేకపోతే తుప్పు పట్టిన వాడిలా ఎందుకు మూలన కూర్చున్నావు? అది చెప్పు ముందు.
నీ తుప్పు వదలకూడదామని ఏం మాట్లాడుతున్నావు? రాష్ట్రానికి సీఎం అయినావు, పోయి ఇచ్చిన హామీలు అన్నీ ఎలగబెట్టకుండా నాతోని బాతాకాని కొడుతున్నావు. It's not correct.
నేను బాతాకానే కొట్టట్లేదు, నీ భయానికి సరైన రీజన్ ఏంటో కనుక్కుందామని వచ్చాను.
ఈ kcr ఎవ్వనికి భయపడడు. అయినా ఎంగిలికి ఎగ్గులేదు, తాగుబోతుకు సిగ్గులేదు అన్నట్లు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తాగుడు గురించి నువ్వే మాట్లాడాలి, నైంటీ వేస్తే గానీ మాట్లాడవు.
అవునే, తాగుతా. అయితే ఇప్పుడు ఏంది, నాకు తాగుడికి నువ్వు ఇస్తున్నావా పైసలు, లేకపోతే నీ శిష్యుడు ఆ గుంపు మేస్త్రి ఇస్తున్నాడా?
ఏయ్, నువ్వు కూడా ఒకప్పుడు నా శిష్యుడివే అని మర్చిపోకు. అయినా రేవంత్ రాష్ట్రానికి దొరికిన ఆణిముత్యం.
ఆయన ఒక ఆనిముత్యం, నువ్వు ఒక వజ్రం. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిది రాలినట్టు దొందు దొందే.
దమ్ముంటే ప్రజలలో తిరుగు kcr, అలా ఇంటికే ఎందుకు పరిమితమయ్యావు? బయటకు వస్తే ప్రజలు నిన్ను కబడ్డీ ఆడుకుంటారనా? నీకన్నా జగన్ వంద రెట్లు బెస్ట్.
మరి పొయ్యా జగన్తోని జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అనుకుంటా డ్యాన్స్ చేయిపో. ఏం మాట్లాడుతున్నావే? తాడి చెట్టు ఎందుకు ఎక్కినావంటే దూడకు గడ్డి కోసం అన్నాడట వెనకటికి నీలంటోడు.
ఏయ్ kcr, కారణం లేని కోపం, ఇష్టం లేని గౌరవం, బాధ్యత లేని యవ్వనం, జ్ఞాపకం లేని వృద్ధాప్యం అనవసరం.
నువ్వు చెప్పే ఈ సొల్లంతా కూడా నాకు అనవసరం, పో పోవే.
Last but not least, Babu అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫయరు.
ఇప్పుడు అది కాదు ఫేమస్ డైలాగ్, చెప్తా ఇను.
ఓయ్ చెప్పు.
kcr అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. నీ అవ్వ తగ్గేదేలే.